Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hello friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కొమ్మలు నేను చైనీస్ వైలెట్ కొమ్మలు నాకు దొరికినాయండి. అవి తీసుకొచ్చి నేను నాటానమాట. ఇది నాటింది వచ్చేసి అక్టోబర్ 24 నాటానండి. ఇది నేను పెట్టిన తర్వాత ఒక వారం రోజులు అయిపోయింది. ఇప్పుడు ఏదో ఎదగటం స్టార్ట్ అయినాయి. ఈ బాగానే బ్రతుకుతున్నాయి అని అనిపిస్తుంది. బాగానే బ్రతుకుతున్నాయి అండి, మొండి ఏడు మొత్తానికి అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా ఎదిగినాయి చూడండి. ఈరోజు ఇంకా వేరే పాట్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నవంబర్ 4th, November 14th అండి. ఇవాళ మనము రీపాటింగ్ చేసుకుందాం దీన్ని. ఈ violet colour flowers December flowers లాగా పోస్తాయండి. ఇవి వైలెట్ కలర్ ఫ్లవర్స్ ఉండి అవుట్లైన్ వచ్చేసి వైట్ వస్తుంది అనమాట. చాలా అందంగా ఉంటాయి. ఇవి గుత్తులు గుత్తులుగా పోస్తాయి ఫ్రెండ్స్. ఇవి దీని ప్రాపగేషన్ కూడా చాలా ఈజీ అనమాట. దీన్ని ఈరోజు మనము Hanging basketlo పెట్టుకుందాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది హ్యాంగింగ్ బాస్కెట్ మనం తీసుకొచ్చాను కదా, మీకు చూపించాను నేను. దీంట్లో వచ్చేసేసి మనము 1.5 part garden soil, 1.5 part ఇసుక, ఒక పార్ట్ వచ్చేసేసి కంపోస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కొత్త పార్ట్ తయారు చేసుకోవాలి కాబట్టి బాగా వెల్ డ్రైన్ సాయిల్ కావాలండి దీనికి, కాబట్టి అలా తయారు చేసుకుందాము. ఇదిగోండి చూడండి, ఈ చాలా చిన్న చిన్న కొమ్మలండి, ఇంత కూడా లేవు. నేను తీసుకొచ్చిన తర్వాత పెరిగినాయి అనమాట ఈ కొమ్మలు. ఇదైతే 2-3 అంగుళాలు పెరిగింది, అదైతే 4 అంగుళాల దాకా పెరిగిందండి. కొంచెం గుబురుగా ఉన్న చెట్టు. ఈ రెండు కూడా తీసుకుని, దీంట్లో రెండు ఉన్నాయండి, ఆ రెండు కూడా తీసుకుని ఈ సాయిల్ ప్రిపేర్ చేసుకుని దీంట్లో పెట్టేసుకుందాము. ఈ చెట్టు ఫ్రెండ్స్ పొడవు పొడవుగా తీగల్లాగా కిందకి ఏలాడుతూ ఉంటుందన్నమాట. కొంచెం పాకే టైప్ అండి. పాకటం అంటే మన సన్నజాజి విరజాజి పాకినట్టు పాకదు, కానీ కొమ్మలు కొమ్మలు కిందకి ఏలాడుతూ ఉంటుందన్నమాట. దాని మూలంగా పూలు పూసి గుత్తులు గుత్తులుగా చాలా అందంగా ఉంటుంది హ్యాంగింగ్ బాస్కెట్స్లో పెట్టుకుంటే. అందుకోసం అని చెప్పి నేను హ్యాంగింగ్ బాస్కెట్స్లో పెడతానండి దీన్ని. ఇదిగోండి, కంపోస్ట్లు మొత్తం వేసేసాను, ఇసుక కూడా వేసాను. అలాగే వచ్చేసి దీంట్లో మల్టీ న్యూట్రియంట్ పౌడర్ కూడా వేసానండి. ఇదేమో ఫంగిసైడ్ పౌడరు, ఇవన్నీ వేసుకుంటున్నాను. సాఫ్ట్ ఫంగిసైడ్ పౌడరు ఇవన్నీ వేసేసి కలిపేసేసి చక్కగా పెట్టుకుందాము. దీన్ని బాగా సన్లైట్ వచ్చే ఏరియాలో పెట్టాలి. కనీసం 4-5 గంటలు సన్లైట్ ఉంటే ఆ ప్లేస్లో పెట్టాలండి. ఆ ఉన్న ప్లేస్లో పెడితే చక్కగా పూలు పోస్తాయి అన్నమాట. ఇది బాగా ఎండలు విపరీతంగా కాసే టైంలో తప్ప మిగతా 365 రోజులు పూలు పోస్తుందండి. బాగా ఎండ కాసే టైంలో మాత్రమే పూయదనమాట. ఇంకా ఇవి ప్రాపగేషన్ అసలు చాలా ఈజీ అండి. ఎంత ఈజీ అంటే అంత ఈజీ అనమాట. ఈ కణుపుల దగ్గర మనకి మొక్క ఎదిగిన తర్వాత కణుపుల దగ్గర మనకి రూట్స్ వచ్చినట్టు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటుంది అనమాట. అంటే అక్కడ పెట్టుకుంటే కనుక చక్కగా ఆ మొక్క ఈజీగా బ్రతికిపోతుంది. 2-3 అంగుళాల కొమ్మ అయినా సరే ఈజీగానే బ్రతుకుతుందండి అది. అలా మనము దీన్ని ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇంకా ఇక పెస్ట్ విషయానికి వచ్చేసరికి పెద్దగా పెస్ట్ అయితే పట్టవండి. ఎప్పుడన్నా మీలీ బగ్స్, గొంగళి పురుగులు అలాంటివి పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు మీరు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇది ఒకటి వచ్చేసిందండి చూడండి, రూట్ బాగానే వచ్చింది. 20 డేస్ అయిందండి అంతే, అయినా సరే బాగానే వచ్చాయి రూట్స్. 10-15 రోజులకల్లా వచ్చేస్తున్నాయి రూట్స్ బాగానే. అప్పటి నుంచి ఎదగటం స్టార్ట్ చేసింది, పెట్టిన వెంటనే ఒక వారం రోజుల తర్వాత నుంచి ఎదగటం స్టార్ట్ చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా బాగానే వచ్చినాయండి రూట్స్. ఇది అది రెండు కలిపేసి పెట్టేసుకుందామండి. దీంట్లో వైట్ కలర్ ఒకటి ఉంటుందండి, ఈ కలర్ ఒకటి ఉంటుంది. వైట్ పెద్దగా అట్రాక్షన్గా ఉండదు కానీ ఇది మాత్రం చాలా అందంగా ఉంటాయి పూలు. వంకాయ కలర్లో పూలును అవుట్లైన్ వచ్చేసి వైట్ ఉంటుందండి, చాలా అందంగా ఉంటుంది. ఈ ఆకులు కూడా అందంగా ఉంటాయి. దీంట్లో క్రియేటెడ్ లీవ్స్ కూడా వస్తాయి ఫ్రెండ్స్. అవి కావాలంటే అవి కూడా మనం కొనుక్కుని పెట్టుకోవచ్చు. ఈ పైనుంచి కూడా కొంచెం వర్మీ కంపోస్ట్ వేసుకుందామండి. ఇలా మనము పెట్టేసుకుందాము. చక్కటి ఆప్షన్ అండి మనము ఈ Hanging baskets తయారు చేసుకోవటానికి. ఈ plant మనం తయారు చేసుకుని చక్కగా పెట్టుకుంటే చాలా అందంగా కిందకి పూలు పూసి అలాడుతూ ఉంటుంది. గ్రౌండ్ కవర్ చేయటం కోసం కూడా ఈ మొక్కలు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి, మల్టీన్యూట్రియంట్ పౌడర్ పైనుంచి వేసాను, అలాగే ఫంగిసైడ్ పౌడర్ కూడా వేసాను, కొంచెం వర్మి కంపోస్ట్ వేసాను. ఇదేమో నీమ్ పౌడర్ అండి, కొంచెం వేస్తున్నాను. ఈ నీమ్ పౌడర్ వేసినప్పుడు వర్మి కంపోస్ట్ వేసినప్పుడు కంపల్సరీ ఫంగిసైడ్ పౌడర్ వేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఫంగస్ పట్టుకోకుండా ఉంటుంది. ఈ రెండు వేస్తే ఎక్కువ ఫంగస్ పడుతుందండి. ఈ నీమ్ పౌడర్ వర్మి కంపోస్ట్ వేస్తే బూజులాగా వస్తుంది అనమాట. అది రాకుండా ఉండాలంటే మనము దానిపైన ఈ ఫంగిసైడ్ పౌడర్ వేసేస్తే సరిపోతుంది. ఇదండి, ఈ విధంగా పెట్టేసుకుని కొంచెం వాటరింగ్ చేయాలి. ఇది మాత్రం చాలా తడిగా ఉందండి, అందుకే నేను వాటరింగ్ చేయట్లేదు. ఈ వాటిని తీసుకెళ్ళిపోయి హ్యాంగ్ చేస్తాను. రీపాటింగ్ చేసిన తర్వాత 2-3 రోజులు నీరసంగా ఉందండి చెట్టు, డల్గా ఉంది. ఆ తర్వాత యాక్టివ్గా తయారైందనమాట. కోలుకున్న తర్వాత చూపిస్తున్నాను మీకు నేను. ఇంకెదుగుతుంది చూడండి, పూలు పూసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్ ఈ పూలు ఎలా ఉంటాయి ఏంటి అనేది.
వేరే వీడియోలో చూపిస్తాను. దీంట్లోకి మాత్రం థంబ్నెయిల్లో ఫ్లవర్స్ పెడతాను, చూద్దరు కానీ ఎలా ఉంటాయో. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.